Hi friends, welcome to Suresh golden Ongole Bulls YouTube channel అన్న. సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానన్న. ఈ షెడ్ వీడియో వచ్చేసి PN Ongole Bulls అన్న, పెద్దింటి నరేష్ అన్న గారి ఒంగోలు బుల్స్ షెడ్ వీడియో అన్న. ఇక్కడైతే మూడు గిత్తలు ఉన్నాయన్న. ఆ మూడు గిత్తలు ఏ ఏ కేటగిరీలో దిగుతావో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నరేష్ అన్న ఒంగోలు బుల్స్ అన్న, ఉత్తనూరు గ్రామం, ఐజ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వాస్తవ్యులన్న. ఈ యొక్క వీడియో ఎద్దుల యొక్క వివరాలు తెలుసుకుందాం. ఇది కేటగిరీ కదా.
కేటగిరీ.
ఈ ఎద్దు వచ్చేసి కేటగిరీలో దిగడానికి, న్యూ కేటగిరీ దిగడానికి సిద్ధంగా ఉంది. ఇంకొక ఎద్దు తెలుసుకుందాం. మూడు ఎద్దులు ఉన్నాయి వీళ్ళ దగ్గర. మధ్యలో ఈ ఈ దూడ వచ్చేసి ఆరుపళ్ళ దూడన. ఇదైతే ఒక్కటే ఉంది. దీనికి కమాండ్ ఎవరిదైనా ఉంటే కూడా ఆడదాం అంటున్నారు. మీకు ఎవరికైనా కమాండ్ ఒంగోలు బుల్ కావాలనుకుంటే, ఆరుపళ్ళ కోడే కావాలనుకుంటే ఈ గిత్తె మీకు రెడీగా ఉంది. నరేష్ అన్న, ఉత్తనూరు గ్రామం, జోగులాంబ గద్వాల జిల్లా వాస్తవ్యులు. ఇక్కడ వచ్చేసి మన ఇది న్యూ కేటగిరీకి రేపు సంక్రాంతికి దిగుతుందన్న. చూద్దామన్నా మరి ఏ బహుమతిని సాధిస్తుందో. ఈ ఉత్తనూరు గ్రామం ఒంగోలు బుల్ అనేది ఉత్తనూరు గ్రామంలోనే న్యూ కేటగిరీకి దిగబోతుంది. చూద్దామన్నా. లైక్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. Suresh golden Ongole Bulls YouTube channel అన్న. న్యూ కేటగిరీ దిగాల్సిన గిత్త ఈ బ్లాక్ గిత్త, ఇంకొకటి ఈ సైడ్కు ఉన్న గిత్త. ఈ సెంటర్లో మాత్రం ఆరుపళ్ళ ఒంగోలు కోడే
బ్యాట్ వేసిండ్రంట. బ్యాట్ వేసింది పోయినా ఆడలేకపోతున్నా.
అన్న. లైక్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. Suresh golden Ongole Bulls YouTube channel అన్న. మరి ఏ షెడ్ వీడియో కావాలో కామెంట్ చేయండి అన్న, లైక్ చేసుకోండి అన్న. ఈ షెడ్ వీడియో కామెంట్ చేయండి అన్న. Suresh golden Ongole Bulls YouTube channel అన్న. PN Ongole Bulls పెద్దింటి నరేష్ అన్న గారి ఒంగోలు బుల్స్ అన్న. వీరి దగ్గర మూడు గిత్తలు. ఈ వీడియో ఎలా ఉందో లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Suresh golden Ongole Bulls YouTube channel.